Hey all, welcome back to my channel. Present అయితే మోస్ట్ ట్రెండింగ్ అండ్ వైరల్లో ఉన్న చికెన్ పికిల్ అండి. ఎక్కడ చూసినా chicken pickle, mutton pickle, chicken boneless pickle, chicken prawns ఇలా చాలా చాలా అయితే ట్రెండింగ్లో ఉంటుంది కదండి. అసలు అయితే ఎండ్ అయితే మిస్ అవ్వకండి, ఎందుకంటే నా కిలో చికెన్కి కిలో పికిల్కి అయితే ఎంత కాస్ట్ పడిందో నేనైతే లాస్ట్లో అయితే చెప్పేస్తాను. ఎండ్ వరకు అయితే చూసేసేయండి, అసలు స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే తెలుస్తుందండి. ప్రజెంట్ అయితే ఎక్కడ చూసినా అలైక్య చిట్టి పికిల్, డిపి ఫుడ్స్ అయితే చాలా వైరల్ అవుతుంది. అండ్ ఆల్సో చాలామంది అయితే రివ్యూ ఇస్తున్నారు. బట్ అలైక్య చిట్టి పికిల్స్కి అయితే బాగున్నాయని చెప్తున్నారండి. నేనైతే ఎప్పుడూ అయితే ట్రై చేయలేదు, ఎందుకంటే నాకు కాస్ట్ అయితే మరీ ఎక్కువ అంత అఫోర్ట్ అయితే కాదనిపించింది. సో that నేనైతే ట్రై చేయలేదండి. మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా ట్రై చేస్తుంటే నాకైతే చెప్పేసేయండి. అండ్ ఆల్సో చాలా ఈజీ అండి, మరీ టఫ్ అయితే కాదు చేయడం అయితే. మనకి ఓపిక ఉంటే చాలా ఈజీ అండ్ సింపుల్ వేలో అయితే చేయొచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా ఇలాంటి వీడియోస్ ఏవేవి కావాలో కానీ నాకైతే చెప్పేస్తే నేనైతే ట్రై చేసేస్తానండి. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే గోంగూర పికిల్ అండి. అదైతే పికిల్ అనాలో పొడి అనాలో తెలియదు, బట్ ట్రై చేశాను, మీకు చెప్తాను నెక్స్ట్ వీడియోలో అయితే. ఎక్కువ అయితే గోల్డెన్ కలర్లోకి రాకముందే తీసేసుకోండి, ఎందుకంటే మరీ ఎక్కువ గోల్డెన్ కలర్లోకి అయితే పీస్ అయితే గట్టిగా అయిపోతుంది. ఇదైతే ఒక టిప్ అండి. ఇందులో మా మీకైతే నా సీక్రెట్ మసాలా కానీ చూపించేస్తానండి. అస్సలు అయితే సూపర్ అనిపిస్తుంది ఆ మసాలా అయితే. స్మెల్ చూస్తా అంటే ఆహా అరోమా అయితే సూపర్ ఉంటుందండి. ఎందుకో అయితే తెలీదు, దాని అరోమా అంత వస్తుంది. ఇంకొకటి గుర్తుపెట్టుకొని, మనం ఎప్పుడన్నా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకునేటప్పుడు ఫ్రెష్గానే తీసుకునండి. ఒక చుక్క వాటర్ వేయకుండా అల్లం వెల్లుల్లి అయితే మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఫ్రెష్ది అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మన ఛానల్లో అయితే ప్రీవియస్గా కానీ అయితే చికెన్ పికిల్ ఉంది, ఇదే అయితే డిఫరెంట్, అదైతే డిఫరెంట్ అండి. మీకు రెండిట్లో ఏది నచ్చిందో కానీ నాకైతే చెప్పేసేయండి. ఇంకా నేను లాస్ట్లో చెప్తానన్నాను కదండి, అది ఏంటా అనుకుంటున్నారా? నాకైతే అండి కిలో చికెన్ పికిల్కి అయితే అరౌండ్ సిక్స్ హండ్రెడ్ అయితే కాస్ట్ అయితే పడిందండి. అంటే ఎక్స్పెన్సెస్ ఏవేవి ఇంగ్రీడియంట్స్ కావాలో ఇంగ్రీడియంట్స్కి అయితే సిక్స్ హండ్రెడ్ పడిందండి. బట్ ఒరిజినల్ కాస్ట్ అయితే పికిల్స్లో ఎంత ఉంటుంది చెప్పండి? టూ థౌజండ్ అలా, ఫోర్టీన్ హండ్రెడ్ అనుకుంటాను, నాకు ఎగ్జాక్ట్గా అయితే ఐడియా లేదండి. అసలు ఫోర్టీన్ హండ్రెడ్ ఎక్కడ, సిక్స్ హండ్రెడ్ ఎక్కడ అండి? మరీ సిక్స్ హండ్రెడ్ మొత్తం అవి ఛార్జెస్ పెట్టుకొని మళ్ళీ వాళ్ళకి ఇంకా రిమైనింగ్ ఒక త్రీ హండ్రెడ్ పెట్టుకున్న నైన్ హండ్రెడ్. బట్ అయితే టూ ఎక్స్పెన్సివ్ అనిపించింది. ఓకే పర్లేదు, అది వాళ్ళ ఇష్టం అండి. ఓకే మనమైతే ఏ పికిల్ ట్రై చేయాలో, అలైక్య చిట్టి పికిలా లేకపోతే డీపీ ఫుడ్స్లో నుంచి ట్రై చేద్దామో let me know in the comment section. డెఫినెట్గా అయితే ట్రై చేస్తాను. Follow for more videos. Bye guys.